Hi, welcome to Sunitha's kitchen. అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను చేసుకోబోయే రెసిపీ వచ్చి చికెన్ పకోడీ అండి. నేను ఎలా చేసుకుంటానో టేస్టీ టేస్టీగా డ్రైగా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నేనైతే ఫస్ట్ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, బోన్లెస్ చికెన్. దీన్నైతే చక్కగా నీట్గా సాల్ట్ వేసుకొని వాటర్ కడిగేసుకున్నాను. కడిగేసుకొని ముక్కలు అయితే ఫుల్గా డ్రై చేసేసుకున్నాను. ఇదిగోటండి, డ్రై చేసుకొని ఒక బౌల్లో అయితే చికెన్ మొత్తం తీసేసుకున్నాను. బౌల్లో తీసుకొని ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటాను. అలాగే ఒక 1 స్పూన్ కారం పొడి కూడా వేసుకున్నాను. టేస్టీ టేస్టీగా చికెన్ పకోడీ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక స్పూన్ కారం పొడి వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. అలాగే ఒక నిమ్మకాయ అయితే వేసేసుకున్నాను నేను. ఒక నిమ్మకాయ సరిపోతుంది, వేసేసుకున్నాను. నిమ్మకాయ వేసుకున్నాక ఒక 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. టేస్టీ టేస్టీ చికెన్ పకోడీ చాలా బాగా వచ్చిందండి. చాలా డ్రైగా బాగా వచ్చింది చూడండి. ఇష్టంగా తినే పిల్లలైతే పిల్లలు పెద్దోళ్ళు అందరూ ఇష్టంగా తింటారు చికెన్ పకోడీ. ఇప్పుడైతే ఆయిల్ వేసుకున్నాను కదా, నా ఆయిల్ వేసుకొని శుభ్రంగా దీనికి ఈ మసాలా మొత్తం ముక్కలకు పట్టినట్టు శుభ్రంగా కలిపేసుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు కలుపుకున్నాక మళ్ళీ ఇందులో ఒక 2 స్పూన్లు కారం పొడి వేసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్లు బియ్యం పొడి కూడా బియ్యం పిండి అండి వేసుకున్నాను. వేసుకున్నాక ఒక స్పూన్ ధనియా పొడి, ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ చికెన్ మసాలా పొడి కూడా వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ మిరియా పొడి వేసుకున్నాను. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకున్నాను, అవి వేసుకున్నాను. కరివేపాకు కొంచెం వేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో ఒక ఎగ్ అయితే కట్ చేసుకు ఒక ఎగ్ వేసుకున్నాను. ఈ ఎగ్ వేసుకున్న వల్ల మనకి వేయించిన తర్వాత ఆయిల్ చాలా డ్రైగా వస్తుందండి. ముక్క అయితే పకోడీ అయితే డ్రైగా వస్తుంది, అందుకు సూపర్గా టేస్ట్ కూడా ఉంటుంది. అందుకే నేను ఎగ్ అయితే వేసుకున్నాను. ఎగ్ మీ ఆప్షన్ అండి, వేసుకున్నా వేసుకోకపోయినా. నేనైతే ఎగ్ వేసుకున్నాను. ఎగ్ వేసుకున్నాక మొత్తం శుభ్రంగా కలిపేసుకుందామా. చాలా టేస్టీ టేస్టీగా వస్తుందండి చికెన్ పకోడీ అయితే. మనకి ఇంట్లో అయితే ఎప్పుడు ఇవి ఈ సాల్టు, కారం, పసుపు, కార్న్ఫ్లవర్ ఇవన్నీ అయితే మనకి ఎప్పుడు ఇంట్లో ఉంటూనే ఉంటాయి కదా. ఇదైతే చక్కగా కలుపుకున్నాక ఒక 2 అవర్స్ అయినా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. శుభ్రంగా కలుపుకొని ముక్కకు బాగా ఈ మసాలా పడుతుంది. 2 అవర్స్ కాకపోయినా 1 అవర్ అయినా పెట్టుకోవాలి. నేనైతే ఒక 2 అవర్ పెట్టుకున్నాను. నెక్స్ట్ 2 అవర్స్ అయిపోయింది. అయిపోయిన తర్వాత స్టవ్ మీద అయితే కళాయి వేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఆయిల్ హీట్ ఎక్కాక ఈ ముక్కలు అయితే వేసుకొని పకోడీ అయితే వేయించుకుంటున్నాను. స్టవ్ అయితే మాత్రం హైలో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న వల్ల ఈ ముక్క అయితే చక్కగా బాగా లోపల కూడా వేగుతుంది.
ముక్క అయితే చాలా బాగా వేగుతుంది. పకోడీ అయితే వేగిపోయాయండి, చక్కగా నీట్గా చాలా బాగా వేగిపోయి మనం అప్పటికప్పటికే చేసుకునే టేస్టీ టేస్టీ చికెన్ పకోడీ అండి. ఈ పకోడీ అయితే మనం టమాటా సాస్లో అయితే తినొచ్చు. ఇవి రైస్లో తినాలని కాదు, చక్కగా మార్నింగే తెచ్చేసుకున్నామనుకో, ఒక 2 అవర్స్ నానబెట్టుకున్నాం అనుకో, పిల్లలకి చాలా ఇష్టంగా తినే చికెన్ పకోడీ. నేనైతే టమాటా సాస్తో చికెన్ పకోడీ పిల్లలు కూడా నచ్చుతారు తినడానికి, మాకు కూడా నచ్చుతాయండి. చాలా బాగా వచ్చాయి చికెన్ పకోడీ అయితే. టేస్టీ టేస్టీ చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో, షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్టీ టేస్టీ చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. Thank you.